నన్ను రకరకాలుగా ఎన్నో రకాలుగా నాకు ఒత్తిళ్ళు వచ్చేరినాయి. అప్పుడు ఏ ఒత్తిడికి నేను లొంగని పక్షంలో నా బిజినెస్ని, అంటే నా ఆర్థిక మూలాల్ని, నన్ను నా ఫ్యామిలీ మీద, నా ఫ్యామిలీని, నా ఫ్రెండ్స్ని, నా పార్ట్నర్స్ని, నా చుట్టాలని అందరినీ భయభ్రాంతులను చేయాలనే విధంగా నాకు ఒక నా హోటల్ని డిస్మెంటల్ చేయడం జరిగిందండి.
ఓకే.
దాంట్లో ఈ దగ్గుబాటి వాళ్ళు కూడా చాలా రోజులు సంది నాకు వాళ్ళకు డిస్ప్యూట్స్ ఉన్నాయి కదండి. మీరు వీళ్ళు వాళ్ళని సంప్రదించారా, వాళ్ళు వీళ్ళని సంప్రదించారా తెలియదు. సంప్రదించి ఒక రకమైన ఒక స్కెచ్ చేశారు. ఇది అంటే ఎమ్మెల్యే కొనుగోలు కేసు ఒక ట్రాప్ అయితే ఇది సెకండ్ ట్రాప్ అనమాట.
ఓకే.
దీంట్లో నందు అనే వారి మీద ఇంతవరకు అందరితో, నందు అంటే అందరి మిత్రుడు, అందరికీ ఫ్రెండు, అందరి పార్టీ వాళ్ళు కలిసినవాడు, ఎలాంటి కేసు లేదు, ఎలాంటి నేర చరిత్ర లేదు, ఒక్క కేసు లేదు నా పేరు ఇంతవరకు. అలాంటి నందుని ఎలా డిఫేమ్ చేయాలి. ఎందుకంటే దీనిలో డిఫేమ్ చేయడానికి మళ్ళీ ఎమ్మెల్యే కేసుకి లింక్ ఉంది, నేను తర్వాత చెప్తాను. సో డిఫేమ్ చేయాలి, డిఫేమ్ చేసి వీళ్ళ ప్రాపర్టీ వీళ్ళకి ఇవ్వాలి. ఈ ప్రైమ్ ప్రాపర్టీ, ఈ ప్రైమ్ ప్రాపర్టీలో ఆల్రెడీ 2 ప్లాట్లు ఉన్నాయండి. ఈ 2 ప్లాట్లు తీసేసుకుంటే నందు దగ్గర నుంచి ఇంకా 2 ప్లాట్లు కలిస్తే మొత్తం 4 ప్లాట్లలో ఒక పెద్ద 1000 కోట్ల వెంచర్ చేద్దామని అప్పుడున్న గవర్నమెంట్లో పెద్దోళ్ళ, లేదంటే రానా, తర్వాత ఈ సురేష్ బాబు, వెంకటేష్తో పాటుగా ఇంకెవరెవరు పెద్దవాళ్ళు కూర్చున్నారు. కొద్దిగా
ఎవరు ఉండొచ్చు గత ప్రభుత్వంలో?
ఇంకెవరు ఉంటారంటే ఇప్పుడు మీకు ఇప్పుడు ఓపెన్ సీక్రెట్ అది, కల్వకుంట్ల ఫ్యామిలీ వాళ్ళే వాళ్ళు చేశారు. సో ఇప్పుడు మనకు
నందు ఎందుకు? నందు పెద్ద అంత పెద్ద ఫిగరా? కేటీఆర్ టార్గెట్ చేసేంత ఫిగరా?
ఫిగర్ కాదండి అక్కడ ఇష్యూ. అక్కడ ఏంటంటే నన్ను డిఫేమ్ చేయాలి, నేను బయటికి రాకూడదు 1 year వరకు. ఎందుకంటే అప్పుడు ఎలక్షన్స్ ఉన్నాయి, ఎలక్షన్స్ వరకు నేను బయటికి వస్తే మళ్ళీ నందు ఏదన్నా వేరే విధంగా మాట్లాడితే వాళ్ళ ప్రభుత్వానికి ఇబ్బంది పడతాయని అనుకున్నారా, లేకుంటే ఇంకేదైనా కారణం ఉందా, లేకుంటే ఆర్థికంగా వాళ్ళకి ఏమైనా బెనిఫిట్ అవుతుందా, లేకుంటే ఈ ప్రాపర్టీ కేటీఆర్ గారు ఏమైనా తీసుకున్నారా, లేకుంటే ఇంకెవరన్నా దాంట్లో వాళ్ళకి సంబంధించిన వ్యక్తులు ఎవరైనా తీసుకున్నారా అనే దానికి నేను ఇంకొద్దిగా సమాచారం సేకరిస్తున్నాను. సో ఏదేది ఉన్నా కూడా జిహెచ్ఎంసీ అధికారులను ఆల్రెడీ హైకోర్టులో ఆర్డర్ ఉండంగా, లోయర్ కోర్టులో ఆర్డర్లు ఉండంగా, లోయర్ కోర్టులో ఆర్డర్స్ ఉన్నాయండి నా ఫేవర్గా, వాళ్ళు వేసిన ఎవిక్షన్ సూట్లో కూడా నా ఫేవరే ఆర్డర్ ఉన్నాయి. ఇన్ని ఆర్డర్లు ఉండంగా హైకోర్టులో 4 రిట్లు పెండింగ్ ఉండంగా జస్టిస్ లలితాదేవి గారు ఒక మంచి ఆర్డర్ పాస్ చేశారు. ఎలాంటి వాళ్ళు కూడా ఓనర్స్ కానివ్వండి, పోలీసు వాళ్ళు కానివ్వండి, ఎవరు ఆ ప్రాపర్టీలకు ఇన్వాల్వ్ కావద్దు అని చెప్పి ఆర్డర్ ఇచ్చిన తర్వాత కూడా అన్ని కోర్టు అంటే మొదటి నుంచి కోర్టు ధిక్కరణ వీలదండి. ఎందుకంటే ఇక్కడ రానా గారు కోర్టు ఆర్డర్ ఉన్నప్పుడే రానా గారికి రిజిస్ట్రేషన్ చేయడము, కోర్టు ఆర్డర్ ఉండగానే మళ్ళా డిస్మెంటల్ చేయడము, డిస్మెంటల్ చేసేసి జిహెచ్ఎంసీ వాళ్ళని పంపించి revenue department, GHMC, task force, police department, ఇన్ని డిపార్ట్మెంట్లు కలిసి పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం వేసినట్టుగా నా ఒక్క హోటల్ మీద ఇంతమంది పడి 200 మంది ఈ పోలీసు వాళ్ళు, టాస్క్ ఫోర్స్ వాళ్ళు అందరు కలిసి ఇంతమంది వచ్చి అన్యాయంగా అంటే నాకు అక్కడ బిజినెస్ చేసుకుంటుంటే నా పార్ట్నర్స్ ఉన్నారు అందరూ రకరకాలుగా, అందరినీ డిస్మెంటల్ మొత్తం హోటల్ ఆపకుండా అండి. ఎందుకంటే సామాన్ తీస్తా ఉంటే కూడా టైం ఇవ్వకుండా కంప్లీట్ హోటల్ డిస్మెంటల్ చేసేసి అక్కడ దగ్గుబాటి ఫ్యామిలీ వాళ్ళు వచ్చి ఇక్కడ మధ్యాహ్నం వరకు జిహెచ్ఎంసీ వాళ్ళు డిస్మెంటల్ చేశారండి.
ఓకే.
తర్వాత దగ్గుబాటి ఫ్యామిలీ వాళ్ళకు అలవాటే, ఎందుకంటే బౌన్సర్లు సినిమాలో ఉన్నారు కదా, సో బౌన్సర్లను పెట్టి గోపనపల్లిలో కూడా అలా చేశారు. సేమ్ ఎక్కడ ఉన్నా కూడా వాళ్ళు బౌన్సర్లను ఉపయోగిస్తారు.
ఎక్కడెక్కడ ఉన్నాయి వాళ్ళకి భూములు? ఏడేడు ఉన్నాయి ఇంకా?
ఉన్నాయండి. ఇప్పుడు ఇక్కడ ఒక 30 ఎకరాల ఒక కానమెట్లో ఒక గవర్నమెంట్ ల్యాండ్ అప్పుడున్న గవర్నమెంట్తో కలిసి 30 ఎకరాలు హీరో వెంకటేష్ గారు కానమెట్టులో తీసుకున్నారని చెప్పి ఒకటి ఉంది. అప్పుడు చాలాసార్లు టీవీలో పేపర్లో కూడా వచ్చింది.
ఓకే.
ఇప్పుడు 30 acres 26 acres change, దాంట్లో రాఘవేంద్రరావు గారు, హీరో వెంకటేష్ గారు, అది గవర్నమెంట్ సంబంధించిన ల్యాండ్ అని తెలిసింది.
ఓకే.
ఓకే, అది ఉంటే తర్వాత గోపన్పల్లిలో 90 ఎకరాలలో పాపం అందరు బీదవాళ్ళని మీద అక్రమంగా చేసి వాళ్ళు అక్కడ ఒకటి ఆక్రమించిండ్రు. తర్వాత వట్టినాగులపల్లిలో కూడా 100 ఎకరాలు అసైన్ ల్యాండ్స్ తీసుకున్నారని, కొల్లూరులో కూడా తీసుకున్నారని రకరకాలుగా వినబడుతున్నాయి. కానీ ఇప్పుడు ఏముంటుందంటే ఇక్కడ డబ్బున్నోడిదే ఈ రాజ్యం, తర్వాత డబ్బున్నోళ్ళకే పెద్దవాళ్ళు అపాయింట్మెంట్స్ ఇస్తారు.
మీ కాడ లేదా డబ్బు మరి?
డబ్బు ఎక్కడ ఉందండి మొత్తము? నా విషయం ఎలా చేసిరంటే నన్ను మొత్తం భూస్థాపితం చేసిర్రు. ఎట్లా అంటే నేను ఎక్కడ బిజినెస్ చేసుకోకుండా, ఎందుకంటే సిట్ అనేది ఒకటి పెట్టింది కదా, special investigation team and task force. Task ఫోర్స్లో ఒక 60 మందినండి, నా ఫ్రెండ్స్ నా పార్ట్నర్స్ని 60 మందిని తీసుకెళ్ళి రాత్రికి అక్కడ కూర్చోబెట్టి ఈ రాధాకిషన్ రావు అంటే ఇప్పుడు I mean enquiry నడుస్తుంది. ఈ రాధాకిషన్ రావు అంటే ఆయన అంటే ఎంత ప్రైవేట్ సైన్యం అండి, ఇదేమన్నా వాళ్ళకు కలవకుండా వాళ్ళకి ఏదైనా ప్రైవేట్ సైన్యమా? డైరెక్ట్గా మా కేసులు పెడితే బయటకు పంపిస్తాను, లేకుంటే లేదని చెప్తే రాత్రికి 3 గంటల వరకు అక్కడ కూర్చొని కేసులు పెట్టొచ్చారండి.
ఎవరు మీ మీద?
నా మీద పెట్టించారు, కూర్చోబెట్టి కేసులు పెట్టించారు. ఎందుకంటే కేసులు పెట్టించి ఇంకా రోజు వాళ్ళ టీవీలలో వాళ్ళ పత్రికలలో కొంతమంది వాళ్ళకి సంబంధించిన టీవీలో వాళ్ళ పత్రికల్లో నందు దొంగ, నందు చీటర్ అనే ఒక క్రియేట్ చేయడానికి క్రియేట్ చేసారు. క్రియేట్ చేసి అంతా చేసి ఎందుకు నేనేమంటానంటే ఎమ్మెల్యే కేసు అయితే ఎమ్మెల్యే కేసు చెప్తారు కదా, న్యాయం జ్యుడిషియల్ ఏ విధంగా చెప్తే ఆ విధంగా వినడానికి రెడీ ఉన్నా.
వినాలి.
వినకుండా కోర్టు మీద నమ్మకం లేకుండా అడ్డగోలు పనులు చేయడము. ఇప్పుడు ఏదైనా ఇప్పుడు నేనేం చేస్తున్నా, నేను ఇప్పుడు నాకు ఎవరికి ఏముంటుందండి, దిక్కులేవనాడికి దేవుడే దిక్కు అన్నట్టుగా నేను ఒక అమ్మవారిని, నేను ఒక దేవుని నమ్ముకున్నా. ఈరోజు చూపించాడుగా దేవుడు మొత్తం ఏం జరిగింది ఈరోజు. ఇప్పుడు నాలాంటివన్నీ కొడితే ఏమవుతుందండి? నేచర్ ఉంది కదా, నేచర్ will answer కదా.
అవును. ఇప్పుడు మీరు దాంట్లో తప్పు లేదు, దీంట్లో తప్పు లేదా మీది?
దాంట్లో తప్పు లేదా ఉందా అనేది నేను చెప్తే మీరు ఒప్పుకుంటారా? తప్పు లేదని ఒప్పుకోరు.
ఎవరు?
నేను ఎమ్మెల్యే కేసు సంబంధించింది తప్పు లేదా ఉందా అని చెప్తే మీరు ఒప్పుకోరు.
నేను ఒప్పుకోరని కూడా మీకు తెలుసు.
ఒప్పుకోరు కాబట్టి నేను అంటున్నా అది కోర్టులో ఉంది కాబట్టి కోర్టు తప్పు అని చెప్తే తప్పు, రైట్ అని చెప్తే రైటు. నా ఆడియో రికార్డింగ్లే అన్నారు, నా వీడియో రికార్డింగ్లే అన్నారు. ఆ వీడియో రికార్డింగ్ నావేనా అంటే నేను ఉన్నా అక్కడ, కానీ అక్కడ జరిగిన సంభాషణ నాదేనా? ఆ సంభాషణ నాదా లేదా? అది ఈ ఆడియోలు బయటకు వచ్చినాయి కదా, ఈ ఆడియోలు నావా లేదా? అసలు నావి బయటకు వచ్చినాయి అంటే ఏ విధంగా బయటకు వచ్చినాయి? నావైతే నేనైతే ఒప్పుకోవట్లేదు. నా ఆడియోలు కాదు, నా వీడియోలు కాదు, అవి వీడియోలు నావి. అక్కడ వెళ్ళా, అక్కడ మాట్లాడిన మాట సంభాషణ చేంజ్ చేసిండ్రు. ఈరోజు ఉన్న ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ టెక్నాలజీతో మనిషినే క్రియేట్ చేస్తున్నారండి. ఇక ఆడియోలు వీడియోలు చేంజ్ చేయరు. అందుకే కోర్టు అనేది ఎప్పుడు కూడా ఆడియో వీడియోలని ఈ సాక్ష్యాలు ఒప్పుకోదు.
సాక్ష్యాధారాలుగా పరిగణలోకి తీసుకోదు.